హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు మేము మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నాము, ఎలా ప్రిపేర్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంక ఇప్పుడు మేము ఊరైతే వచ్చాము. ఊర్లో అమ్మ వాళ్ళకి మామిడికాయ చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుకి ఒక రెండు కాయలు అయితే కోసుకున్నాము. ఇంకొక రెండు కాయలేమో కొనుక్కొచ్చుకొని ఇలా తక్కువ క్వాంటిటీలో అయితే పచ్చడి అయితే పట్టుకుంటున్నాము. అంటే ఇంకొక పద్ధతిలో కూడా పట్టుకుంటాము. నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడు ఈ ఇదైతే మనము ఇంట్లోనే చాకుతోనే కట్ చేసుకోవచ్చు అండి. ఇలా పీసెస్ లాగా, అంటే మామిడికాయలు కట్ చేసుకోవటానికి పెద్ద నైఫ్స్ అవి కావాలి కదా, కత్తులు అవి, వాటితో ఏం పని లేకుండా ఇలా మామూలుగా చాకుతో అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని అవి ఉంటాయి కదా బుర్రలు, ఆ టెంకిలను కూడా పచ్చళ్ళు అయితే వేసేసేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇలా అయితే టెంకిలు ఉంటాయి కదా ఈ మామిడికాయ లోపల ఇవి, అవైతే అలా అయితే వేసేసేసుకోవాలి. ఈ పచ్చడిలో ఇలా ఈ టెంకిలు వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది. మామూలుగా అయితే పచ్చడికి మనం ముక్కలు కట్ చేసుకోవాలంటే ఈ టెంకిలతో కలిపి కట్ చేసుకుంటాం కదా. ఇంకా ఇదైతే నేను మీకు ఈ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. అంటే కొంతమందికి టెంకిలతో తినటం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇలా అయితే చేసుకోవచ్చు పచ్చడి చక్కగా. అంటే మనము టెంకితో కట్ చేసుకోకుండా ఇలా సింపుల్గా అయితే ఇలా కట్ చేసుకోవచ్చు అండి. కట్ చేసుకుని ఆ టెంకిలు కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఏ ఏవేవి ఎంత క్వాంటిటీ వేయాలనేది ఇప్పుడు చెప్తాను. మేమైతే మేము తీసుకున్న కాయలకి మేము ఎంత క్వాంటిటీ అయితే యూజ్ చేసాము అనేది చెప్తాను. ఇంక ఫస్ట్ అయితేను కొంచెం సేపు ఎండలో పెట్టుకోవాలండి. మెంతులను ఆవాలు కొంచెంసేపు ఎండలో పెట్టుకున్న తర్వాత వాటిని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఫ్రై ఏం చేయవసరం లేదు, ఆవాలు మెంతులు ఫ్రై చేయకుండానే వేసుకోవాలి. ఇది ఇంకో పచ్చడి ఉంటుంది కదా ముక్కలు ఎండబెట్టుకొని చేసుకునేది, ఆ పచ్చడికి అయితే ఫ్రై చేసి వేసుకోవాలి. ఇది మామూలుగా పచ్చి ముక్కలతోనే చేసుకుంటాం కాబట్టి అవేం ఫ్రై ఏం చేయ అవసరం లేదంట. ఇంకా మామూలుగానే ఎండలో పెట్టేసుకొని సేపు అవైతే మిక్సీలో వేసాం మెంతులను ఆవాలు కలిపి. బయట మార్కెట్స్లో మెంతిపిండి ఆవపిండి అని కూడా దొరుకుతాయి, కావాలంటే అవైనా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంటికి తెచ్చుకొని చక్కగా తక్కువ ఖర్చులో అయితే అయిపోతుంది ఆవపిండి అను మెంతిపిండి ఇంట్లో ఇలా చేసుకుంటే. ఎక్కువ క్వాంటిటీ క్వాంటిటీలో వస్తాయి కదండి మెంతులు, మనకి తర్వాత వేరే వాటిలో కూడా యూస్ అవుతాయి. అదే ప్యాకెట్స్ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా పిండే మనం తెచ్చుకొని, అంటే మనం ఇలా అవే తెచ్చుకొని పిండిని ఇలా మిక్సీకి అయితే వేసుకోవచ్చు. మెంతులు ఆవాలు తెచ్చుకొని ఇంక ఇలా ఈ మెంతులు ఆవాలు కూడా మిక్సీకి అయితే వేసుకున్నాం. తర్వాత ఇందాక చిన్నులపాయలు చూపించాను కదండి, ఆ చిన్నులపాయలని ఒలుసుకోవాలి. ఇంకా మేము నాలుగు మామిడికాయలు తీసుకున్నానని చెప్పాను కదా, ఈ నాలుగు మామిడికాయలకి ముక్కలు అయితేను ఇప్పుడు నేను చూపించే గ్లాస్తో ఆ గ్లాస్తో ఒక నాలుగు గ్లాసులు అయితే వచ్చినాయండి. ఈ ముక్కలన్నీ కలిపి కలుపుకుంటే ఇంకా ఈ నాలుగు గ్లాసులకి ఒక ఒక గ్లాసు ఆవు పిండి మెంతిపిండి రెండు కలిపింది ఒక గ్లాస్ అయితే వేసుకోవాలి. అంటే నాలుగు గ్లాసుల కాయలు, అదే నాలుగు నాలుగు గ్లాసుల ఇవి ముక్కలకి ఒక ఒక గ్లాస్ అనేది మెంతిపిండి ఆవపిండి వేసుకోవాలి. ఆ మెంతిపిండి ఆవపిండిలోనే కొంచెము పసుపు అయితే వేసుకొని ఇలా అయితే వేసేసేసుకోవాలి. ఇలా మామూలుగా అయితే ఇంట్లో మానిక ఉంటాయి కదా, వాటితో అయితే అమ్మ కొలిచింది. నేను మళ్ళీ ఈ గ్లాస్తో అయితే కొలిచాను, ఎన్ని గ్లాసెస్ ఉన్నాయా అని చెప్పి. నాలుగు గ్లాసులు అయితే ఉన్నాయండి ఈ ముక్కలన్నీ కలిపి. ఇంకా ఇలా దాంట్లోనే ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు మనము మామూలు రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అంటారు, ఆ ఉప్పుని మిక్సీకి అయితే వేసుకొని ఇలా అయితే చేసుకొని వేసుకోవాలి. ఇంకా తర్వాత కారం అండి, ఈ కారం పట్టించిన కారము, ఈ కారం కూడా ఒక గ్లాస్ అయితే వేసుకోవాలంటే ఒక గ్లాస్ మెంతిపిండి ఆవపిండి అండ్ ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. నాలుగు గ్లాసుల ఈ ముక్కలకి అంటే నాలుగు గ్లాసులు మామిడికాయల ముక్కలకి ఒక గ్లాసు మెంతిపిండి ఆవపిండి కలిపింది ఒక గ్లాసు, ఒక గ్లాస్ ఏమో ఉప్పు వేసుకోవాలి, ఒక గ్లాస్ ఏమో ఇది కారం అనేది వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసేసుకోవాలి. ఆ టింకిలు కూడా వేసేసేసుకోవాలని చెప్పాను కదా, ఆ టింకిలు వేసుకుంటేనే కొంచెం బాగా ఊరుతుంది, అంటే కొంచెం పులుపుదనం అనేది బాగుంటుంది పచ్చడి అనేది. కొంతమంది టెంకిలు ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ పచ్చడి అయితే బాగా మంచిదండి, ఇష్టంగా తింటారు. ఇంకా దాంట్లోనే అంటే ఉప్పు కారము ఇంకా మెంతిపిండి అవన్నీ వేసుకున్నాం కదా ఈ ముక్కల్లోనే, వాటిలోనే ఇలా చిన్నులపాయలు అనేటివి కొంచెం ఆ పొట్టు అంతా తీసేసేసుకొని వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఒక గ్లాసున్నర వేరుశెనగ నూనె అయితే వేసుకున్నాం మేము. ఇది పట్టించుకున్న నూనె, అంటే పప్పులు ఉంటాయి కదా, ఆ పప్పులతో నూనె అయితే పట్టించుకున్నాము. కారం కూడా పచ్చి కారం అంటారు కదా, అంటే అచ్చం మిరగాయలు వేసి పట్టించుకుంటారు కదా కారం, ఆ కారం అయితే యూజ్ చేసుకుంటాం. పట్టించిన కారమే వేసుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చళ్ళలోకి. కారం కూడాను మేము పట్టించుకుంటామండి, పట్టించుకుంటే తక్కువ కాస్ట్లోనే అయిపోతుంది కారము, ఎక్కువ కారం అనేది వస్తుంది మనకి. అవి ఏమేమి వేసి పట్టించుకుంటాం అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలు పచ్చి కారము అండ్ అలానే సాంబార్ కారం కూడా మేము పట్టించుకుంటాము. మిరపకాయలు తెచ్చుకొని సాంబార్ కారం ఎలా పట్టించుకుంటాము, మామూలు పచ్చి కారం ఎలా పట్టించుకుంటాం అనేది నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను, కారం ఎలా పట్టించుకుంటాం మేము అనేది. ఇంకా తర్వాత ఈ చిన్నులపాయలు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలండి. ఇది స్టీల్ దాంట్లో కలుపుకున్నాం మేము కలుపుకునేటప్పుడు. ఇది ఇలా మూత పెట్టేసేసుకొని, అంటే గాజుది అది ఉంటాయి కదా జాడీలు, వాటిల్లో కలుపుకుంటే పచ్చడి మార్చుకోవాల్సిన అవసరం లేదు. స్టీల్ దాంట్లో కలుపుకున్నాం కాబట్టి స్టీల్ దాంట్లో పచ్చడి ఇలా ఉంచకూడదండి, ఒక రోజు ఉంచితే సరిపోతుంది. తర్వాత ప్లాస్టిక్ దాంట్లో, అంటే గాజు ఉంటే గాజు దాంట్లో వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి వాటిలో వేసుకోవచ్చు ఈ పచ్చడి, అంతేగాని స్టీల్ దాంట్లో అయితే ఉంచకూడదంట. ఇంకా తర్వాత చిన్నులపాయలు ఇందాక కొన్నే వేసాను, తర్వాత చివరిలో కొన్ని అయితే వేసుకున్నాను. ఈ చిన్నులపాయలు కూడా మేము నాలుగు చిన్నులపాయలు అయితే తీసుకున్నాము. వాటిని కొంచెం సేపు ఎండలో పెట్టి దాంట్లో కొంచెం నూనె నూనె అయితే వేసుకొని ఆ చిన్నులపాయలకి మొత్తానికి నూనె అప్లై చేసుకొని తీసుకుంటే పీల్ అనేది ఈజీగా వస్తుందండి. ఇంకా అలా పీల్ తీసేసేసుకొని ఆ చిన్నులపాయలు అన్నీ కూడాను మనము పచ్చళ్ళు అయితే వేసేసేసుకొని ఇంక మూత పెట్టేసేసుకొని నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే ఇలా మేము ఒక బాక్స్లోకి అయితే వేసుకున్నాము, ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి అయితే వేసుకున్నాము. ఇది నెక్స్ట్ డే వేసుకునేటప్పుడు కూడా కొంచెం నూనె అయితే వేసుకున్నాము. పచ్చడిలో కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా పచ్చడి, అందుకని చెప్పి ఎక్కువ నూనె అయితే వేసుకుంటామండి మేము పచ్చడిలో మటుకి. ఇంకా అది కూడాను పట్టించిన నూనె, అంటే వేరుశనగలు ఉంటాయి కదా, అవి పొలాల్లో పండుతూ ఉంటాయి మాకు ఇటువైపు. అవైతే మాకు పొలాల్లో వస్తుంటాయి కదా, వాటిని మేము గానుక్కైతే వేసి పట్టించుకుంటామండి వేరుశనగ నూనె. ఇంకా అలా పట్టించుకున్న నూనెతో అయితే పచ్చడి చేసుకుంటూ ఉంటాము. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది వేరుశనగ నూనె వేసుకొని చేసుకుంటే పచ్చళ్ళు అనేటివి. మామూలుగా అయినా కానీ బయట వేరుశనగ నూనె అది దొరుకుతూ ఉంటుంది కదండి, అలాంటి వాటితో చేసుకున్నా కానీ పచ్చడి అనేది బాగుంటుంది. మామూలు రిఫైండ్ ఆయిల్ అవి యూస్ చేసే కన్నా పప్పుల నూనె ఉంటుంది కదా, ఆ నూనె యూస్ చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇంక ఇలా ఈ పచ్చడి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఒక ఒక ప్లాస్టిక్ దాంట్లోకి అయితే తీసుకున్నాం మేము. మీ దగ్గర గాజు ఇలా మూత పెట్టేసేది గాజు ఏదైనా ఉన్నా కానీ దాంట్లో అయినా తీసుకోవచ్చు. అంటే ఒకప్పుడు రోజుల్లో అయితే జాడీలు ఉండే కదా, వాటిల్లో అయితే వేసుకునే వాళ్ళు ఈ పచ్చళ్ళు ఇవి. ఇంక ఇప్పుడు మేము కూడా జాడీలు అవేం యూజ్ చేయట్లేదు, ఇంట్లో ఉన్నాయి కానీ పెద్దగా జాడీలు అవేం యూజ్ చేయట్లేదు. ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకొని అమ్మ వాళ్ళు కొంచెం ఉంచుకుంటారు, నాకు కొంచెం అయితే ఇస్తారు. పచ్చళ్ళు కారాలు ఇవన్నీ మా అమ్మ వాళ్ళే పట్టించిస్తారండి నాకు ఎప్పుడూ కూడాను. మా అమ్మమ్మ కూడా పట్టిద్ది పచ్చడి. మా అమ్మమ్మ పట్టిన పచ్చడి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే ఆల్రెడీ పట్టేసేసింది, మొన్న అమ్మ వాళ్ళు ఊరొస్తే తీసుకొచ్చారు ఆ పచ్చడి, నా దగ్గర ఉంది అక్కడ మా ఇంటి దగ్గర. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను, ఆ పచ్చడి ఎలా ఉంది, ఈ పచ్చడి ఎలా ఉంది అనేది. అంటే అవేమో టెంకితో సహా కోసేసిన ముక్కలతో పచ్చడి పట్టారు అమ్మమ్మ వాళ్ళు. ఈ అమ్మేమో ఈ టెంకి తీసేసేసి మామూలు ముక్కలు బట్టికే కట్ చేసి పట్టింది పచ్చడి. అంటే టెంకితో పాటు కట్ చేయాలంటే చాలా కష్టం అండి కాయలు, అంటే అది బాగా వచ్చిన వాళ్ళే కట్ చేయాలి టెంకితో పాటు కట్ చేయాలంటే. అందుకని చెప్పి కొంతమంది పచ్చడి చేసుకోవటం కూడా మానేస్తూ ఉంటారు కదా, కాయలు కట్ చేయటం రాదని చెప్పి. అలాంటి వాళ్ళు చక్కగా ఇలా అయితే కట్ చేసుకొని పచ్చడి అనేది చేసుకోవచ్చండి. ఇంక తర్వాత ఇలా బాక్స్లో పెట్టేసేసుకొని ఒక టూ డేస్ ఫోర్ డేస్ అలా వదిలేసేయాలండి కదిలించకుండా. తర్వాత మనం పచ్చడి తీసుకొని ఇంకా యూజ్ చేసుకోవచ్చు. అంటే ముక్క కొంచెం సేపు ఊరాలంటారు కదా, కొన్ని రోజులు, ఒక వారం రోజుల్లో అయితే బాగా ఊరుతుంది ముక్క, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అంటే మా అమ్మ వాళ్ళ చెట్టు కాయల్లో కొంచెం నీరు శాతం తక్కువ ఉంటుంది, అందుకని చెప్పి బయట కొనుక్కొచ్చిన కాయలు రెండు కాయలను అమ్మ వాళ్ళ చెట్టు కాయలు రెండు కాయలు వేసి పచ్చడి అయితే చేసాము. ప్రతి ఇయర్ కూడా ఇంతే చేస్తాము. అమ్మ వాళ్ళ చెట్టు కాయలు కొన్నాను, బయట కొనుక్కొచ్చిన కాయలు కొన్ని కలిపి రెండు కలిపి పచ్చడి అయితే చేసుకుంటూ ఉంటామండి. చిన్నులపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి, చిన్నులపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అంటే ఊరుతాయి కదా చిన్నులపాయలు కూడా పచ్చడిలో.
ఇంకా
ఈ పచ్చడిలో ముక్కలు మనం ఇలా కట్ చేసుకొని టెంకిల్ని ఈ పచ్చడిలోనే వేసాం కదండి. ఆ టెంకిలు అనేటివి ఒక వన్ మంత్ ఆగిన తర్వాత తీసేసేయాలి, లేకపోతే పచ్చడి కొంచెం పాడవుతుందంట.
అంటే
అంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుందండి పచ్చడి. ఆ టెంకిలు తీసేసుకుంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. ఆ టెంకిలు ఉంచుకున్నా కానీ మనము తడి చేతులు ఏం పెట్టకుండా ఉంటే నిలవ ఉంటుంది ఎక్కువ రోజులే.
కానీ
కానీ ఎందుకైనా మంచిది, ఆ టెంకిల వల్ల మనకు ఉపయోగం ఉండదు కాబట్టి తీసేసుకోవడమే బెస్ట్ అండి.
ఇంకా.
మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ అలానే గోల్డ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అండ్ అలానే బ్యాంక్లో సేవింగ్స్ సంబంధించిన వీడియో. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకొని మనీ ఎలా సేవ్ చేసుకోవాలి అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ అలానే మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళు ఖర్చులు ఎలా చేసుకోవాలి, సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అనే వీడియోస్ ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు సంపాదించే వాళ్ళకు కూడా మనం డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఖర్చు చేసుకోవాలి అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడాను.
మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తాను. మీరు కూడా ఇలానే చేసుకుంటారా పచ్చడి, లేకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Thanks for watching.